ఒక్కసారి అంటే నాకు రిక్వెస్ట్, మీకు ఇబ్బంది లేదు అనుకుంటే స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వాల్సినటువంటి సినిమాకి ఇలా సైలెంట్గా కూర్చున్నారేంట అంటే మొహమాట పడుతున్నారా? శివశక్తి టీం ఎన్ని రోజుల పరిశ్రమ ఇంత అద్భుతంగా ఒక చిత్రాన్ని సందేశాత్మకంగా బలంగా తీసుకొచ్చారు అంటే ఎక్కడ బోర్ కొట్టకుండా, అంటే సినిమాని సందేశాన్ని జోడించి అంత మాత్రాన మనం చూడాలి అనేది కాకుండా చూసేలాగా, అలాగే ఎవరైతే మత మార్పిడి గ్యాంగులు ఉన్నాయో, ముఠాలు ఉన్నాయో, మాఫియా ఉందో వాళ్ళ దిమ్మ తిరిగేలాగా ఈ చిత్రాన్ని రూపొందించారు అంటే ఒక్కసారిగా జై శ్రీరామ్, జై శివశక్తి నినాదాలు చేద్దాం. జై శ్రీరామ్, జై శివశక్తి. చాలా సంతోషంగా ఉంది. సో దయచేసి కూర్చోండి అందరూ. కరుణాకర్ గారు ఈ సినిమా స్టార్ట్ చేయకముందు స్క్రిప్ట్ నాకు చెప్పినప్పుడు ఈ సినిమా మీరు చాలా బాగా రాశారు కానీ తీయలేరు అని ఒక పందెం కాశారు. సో ఇప్పుడు గర్వంగా వినయంగా కరుణాకర్ గారికి చెప్తున్నా, నేను ఓడిపోయా ఈ పందెంలో.
ఇలా పందానికి మధ్యవర్తిగా ఉన్న నన్ను మోసం చేస్తుందండి. ఆ డబ్బులే పందెం డబ్బులు ఇచ్చేయండి.
తప్పకుండా Shivashakti PhonePe number, Google Pay number నాకు
బ్లాంక్ చెక్ ఇచ్చేయాలి.
బ్లాంక్ చెక్ ఇస్తే అది చెక్ బౌన్స్ అవుతుంది, తర్వాత ఇబ్బంది అవుతుంది. So thank you so much for this opportunity. Shivashakti ఈ సినిమా మారుమూల ప్రాంతాలకు తీసుకువెళ్ళే బాధ్యత ఇక్కడ ఉన్న మన నుంచి స్టార్ట్ అవ్వాలి. రేపు యూట్యూబ్లో రిలీజ్ అయ్యాక చూసే ప్రతి ఒక్కరూ కూడా ఒక్క బాధ్యతగా 10 మందికి షేర్ చేయాలి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దారి తప్పిన గొర్రె బిడ్డలకి. Thank you very much. జై శ్రీరామ్.